ఏరియాలో పెడదామని వారు అనడం జరిగింది. పలుమార్లు సత్యనారాయణ గారు మమ్మలను ప్రోత్సహించడము, ఆలోచన ఇవ్వడము, సలహా ఇవ్వడము జరిగింది. మన శక్తిప్రసాద్ గారు సమీపంలో ఒక ఆడిటోరియం తీయడం జరిగింది. అక్కడ జరగవలసిన కార్యక్రమం కానీ అక్కడంతా కూడాను ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారని అక్కడ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందని ఇక్కడ నుంచి 9 కిలోమీటర్లు కాబట్టి అది విరమించుకొని ఆ తర్వాత దాన్ని విడిచిపెట్టి ఈ విషయంలో ప్రయత్నము మన నవీన్ గారు, తర్వాత పురుషోత్తం గారు, ఇక్కడ ఉన్న సూరిబాబు అందరూ ప్రయత్నం చేసినప్పుడు అనుకూల రీతిలో అన్ని విషయాలు చెప్పలేము, అద్భుత రీతిగా దేవుడు ఈ స్థలాన్ని లో మనం కార్యక్రమం చేసుకోవడానికి దేవుడు వారి ద్వారా తెరిచారు. మంచిది. మరి సత్యనారాయణ అయ్య గారు 2 మార్లు అన్నారు, నా వల్ల కార్యక్రమం, నేను నా వల్ల ఏమి కాదు, కానీ ఇక్కడ ఉన్న అందరి వలన ఈ కార్యక్రమము చక్కగా జరిగింది. 3 దేశస్తులు కలిసి ఒక దేశం వారు ఒక చక్కటి తీగ చేశారంట. ఒక దేశం వారేమో దానికి థ్రెడ్ వేశారు, మరొకరేమో ఒకరు హోల్ వేశారు, మరొకరు థ్రెడ్ వేశారు. ఇండియా వరకు ఇచ్చారంటే మీరు ఏం చేస్తారంటే మేడ్ ఇన్ ఇండియా అని రాశారు. అలాగే నా పేరు కాదు కానీ మీరు అందరూ కలిసి సహకరించడం ద్వారా ఇంత అద్భుత రీతిలో ఈ ఏర్పాట్లు అనేవి జరిగాయి. సహకరించిన అందరికీ కూడా వందనాలు. మరి ఈ సమయాన్ని నేను ఒక చిన్న విషయాన్ని పంచుకోవాలని ఆసక్తి కలిగి మరి మీ ముందు నిల్చున్నా. మరి నేను బాల్య దినములలో నుండి ప్రభువుని ఎరుగుదును. ఇంచుమించు 10 సంవత్సరాలు మేము అన్య కుటుంబం నుండి వచ్చిన వారమే. తర్వాత నాకు 92లో వివాహం జరగడము, 93వ సంవత్సరంలో 92లో వివాహం జరగడము, 92లోనే దేవుడు బలమైన కార్యము నా హృదయంలో జరిగించడము. ఆ తర్వాత 92లో 93లో ఏమో మేము పలాసకు పరిచర్య కొరకు దేవుని చేత పిలువబడి రావడము. తర్వాత 94 ఏమో పలాస మందస వెళ్ళడము. 95వ సంవత్సరంలోని మరి ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క అద్భుతం దేవుడు జరిగిస్తూ నడిపించారు. 95వ సంవత్సరంలో అన్నిటికన్నా గొప్ప అద్భుతం జరిగింది. అది ఏం అద్భుతం అంటే, నేను వైజాగ్ వెళ్ళాను. నేను ప్రభు నన్ను పట్టుకున్న తర్వాత, సేవకు పిలిచిన తర్వాత, సేవా భారం పెట్టిన తర్వాత ఎప్పుడూ ప్రార్థనలో ఉండడమో లేకపోతే ఎక్కడో ఒక మీటింగ్కి వెళ్ళడమో అనేది తరచుగా జరిగేది. అప్పుడు నేను వైజాగ్ వెళ్ళిన తర్వాత శుభలక్ష్మి కళ్యాణ మండపంలో తరచుగా అప్పటి కాలంలో మీటింగులు జరుగుతూ ఉండేవి. అయితే మీటింగు జరుగుతుందని తెలుసుకొని వెళ్ళలేదు, కానీ ఏదైనా మీటింగ్ జరగవచ్చు అనుకుని వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ మన ఆత్మీయ తండ్రి ప్రకటన గ్రంథం మీద, రెండవ రాకడ విషయం మీద వాక్య పరిచర్య చేస్తున్నారు. ఆ మీటింగు యూజెడ్ ప్రభాకర్ గారి ద్వారా ఏర్పాటయింది. అప్పుడు యుగాంతం అనే గ్రంథాన్ని నేను పొంది ఉన్నాను. తర్వాత ప్రీతికరమైన సేవ అనేది ఒక 5 క్యాసెట్లు ఉంటాయి అనుకుంటాను. ఆ క్యాసెట్ సెట్ ఒకటి కొన్నాను. వాటి ద్వారా నేను ఫస్ట్ మొదటి రోజు వచ్చిన రోజుని అయ్యగారు వాక్యం చెప్తూ ఉంటే మెల్లగా చెప్తున్నారు. అయ్యగారు వాక్యమును విడమర్చి చెప్పే విధానమే ఓ ప్రత్యేకమైనది. అయితే దేవుడు నన్ను పిలిచిన తర్వాత నా విధానం ఏంటంటే దుబ్బుడు దబిడే ఏంటి స్పీడ్గా మాట్లాడటము. కాబట్టి అయ్యగారు మెల్లగా మాట్లాడుతుంటే అభిషేకం లేదు అనుకుని వెళ్ళిపోయాను. రెండో రోజున ఏం చేశారు దేవుడు, మళ్ళీ వెళ్ళమన్నాడు. వెళ్ళి శబ్దాలు సౌండ్ల కోసం కాదు కానీ ఆ వాక్యమును విడమర్చే విషయం మీద దృష్టి పెట్టమని దేవుడు అన్నప్పుడు జాగ్రత్తగా నేను అనగా అప్పుడు నాకు ప్రత్యక్షత కలిగింది. ఈ రెండో రాకడ విషయంలో చాలా తడబాటు ఉంది. నాకు అప్పుడు క్లారిటీ వచ్చింది. తర్వాత యుగాంత గ్రంథం పొందుకున్నాను. దాని ద్వారా మాకు బాప్టిస్ట్ చర్చ్, నాది ముందు నుంచే బాప్టిస్ట్ చర్చే. తర్వాత బాప్టిస్ట్ చర్చ్ అని కూడా చెప్పలేను, అన్ని సంఘాలకు వెళ్ళడం నాకు ఒక అలవాటు. కానీ మా తల్లి సంఘంగా మాత్రము బాప్టిస్ట్ చర్చే. తర్వాత ఇప్పుడు నేను సేవకు వచ్చింది కూడాను బాప్టిస్ట్ చర్చ్కే వచ్చాను. కానీ ఈ విషయాలను వారికి చెప్తే ఒకదానికి అలవాటు పడిపోయిన వారు వెంటనే జీర్ణించుకోలేరు. అప్పుడు ఆలోచిద్దాము అన్న విధానంలో ఆ విషయాలు నేను పంచుకోవడం అనేది జరిగింది. జరిగినప్పుడు కొంత మటుకు గ్రహించారు. అనుకున్న రీతిలో ఈ పరిచర్యలోకి రావడం జరిగింది. అయితే 95వ సంవత్సరంలో అయ్యగారి వాక్యం ద్వారా పరిచయం నాకు అయ్యారు కానీ దేవుడే పరిచయం చేశారు కానీ ముఖాముఖిగా అయ్యగారికి నేను పరిచయం కాలేదు. పరిచయం కాకుండా 96, 97 కూడా కొనసాగా 98వ సంవత్సరంలో ఇచ్చాపురంకు బర్త్డే కార్యక్రమానికి అయ్యగారు రావడం జరిగింది. అప్పుడు అయ్యగారికి నేను పరిచయం చేసుకున్నా. అప్పుడే ముఖాముఖిగా అయ్యగారితో పరిచయం అనేది ఏర్పడింది. 98లో పరిచయం అవడం, 98లో మనసాలో ఒక 3 రోజులు మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. ఆ తర్వాత నేను అలాగ కొనసాగుతూ ఉన్నాను. 2004లోనూ అయ్యగారి చేత హస్తనిక్షేపణము పొందడం అనేది జరిగింది. అప్పటికి 10 సంవత్సరాలు హస్తనిక్షేపం లేకుండానే సేవ చేశాను. సేవలో దేవుడు వాడుకున్నారు, అద్భుతాలు చేశారు, ముందుకు నడిపిస్తున్నారు. అయితే ఈ విధంగా నేను సత్యంలోకి రావడం జరిగింది. మొట్టమొదట ఏంటి ఈ ప్రాంతానికి నా ద్వారా పరిచర్య అనేది, ఈ యొక్క మినిస్ట్రీ లేకపోతే ఈ సత్య పరిచర్య అనేది పరిచయం అనేది అయింది. అంతేకాకుండా అయ్యగారి గురించి పలుమార్లు దేవుడు పలు ప్రత్యక్షతలు నాకు ఇచ్చారు. మరి సిల్వర్ జూబ్లీ కార్యక్రమము హైదరాబాద్లో జరిగినప్పుడు అప్పుడు 100 మందికి పైగా ఉంటారు, వేదిక మీదకి వచ్చారు. అయితే దేవుడు నన్ను ఆ మీటింగ్కి వెళ్ళక ముందే పెద్ద పెద్ద దూలాలతో స్టేజ్ తయారు చేసిబడి ఉంది. అదేంటో నాకు అర్థం కాలేదు. అక్కడికి వచ్చిన తర్వాత 100 మంది ఒకే స్టేజ్ మీదకి ఎక్కడ ఉందోరా, ఒక బలమైన వేదిక అని దేవుడు చెప్పారు. ఆ ఎంట్రన్స్లోనే వాయుపుత్రుడు చాలా ఎత్తుగా ఉన్నాడు. ఏమిటి, నేను కింద నుండి అలా చూస్తే పైన అయ్యగారి ఫేస్ ఉంది. అంటే బలమైన యోధులోని ఆ తర్వాత 5వ క్రైస్తవ బుక్లో కూడా అయ్యగారు రాయడం చూశాను. అలాగే అయ్యగారి గురించి పలుమార్లు అన్నీ చెప్పలేను, కానీ పలుమార్లు దేవుడు చూపించి ఈ సత్యపరిచర్యలో ఇంతవరకు కూడా నిలబెట్టారు. ఆ తర్వాత పురుషోత్తమ్ గారు, పురుషోత్తమ్ గారి ద్వారా ఇంకా మరికొంతమంది, అలాగే అంచెంచెలుగా ఈ ప్రాంతంలో చాలామంది సేవకులు తయారయ్యారు. మరి ఇదంతా దేవుని కృప. మరి ఈ రోజున ఈ కార్యక్రమం జరగడంలో కూడా ఇది దేవుని కృప. అంచెంచెలుగా దేవుడు నడిపించాడు. చెప్పడానికి కూడా ఉంది, కానీ అయ్యగారు వచ్చిన వెంటనే అయ్యగారికి మైక్ ఇచ్చేస్తామని మీకు చెప్పడం జరిగింది. మరి నా మాట నాకే వ్యతిరేకం కాకూడదు కాబట్టి ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. అలాగే ఈ సమయాన్ని మన మధ్య ఉన్న దైవజనులు గింజ ఎదురా గారు ఉన్నారు. వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. వారు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎజ్రా గారు వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ సమయంలో ప్రాముఖ్యమైన సమయం ఇచ్చేస్తున్నాం. ఈ యొక్క సభల కొరకు ప్రత్యేక.